Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా సోషల్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను DSC coaching తీసుకుంటున్నటువంటి సమయంలో, అంటే DSC prepare అవుతున్నటువంటి సమయంలో నేను ప్రగతి అవనిగడ్డ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో వాటికి సంబంధించినటువంటి అక్కడ నేను ఎగ్జామ్స్ అనేవి రాయడం జరిగింది. సో ఆ ఎగ్జామ్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని మీకు ఇక్కడ నేను ఈ వీడియో రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్ పేపర్స్ని నేను నేరుగా మీకు ఈ వీడియోలో అప్లోడ్ చేయలేను కాబట్టి సో నీట్గా నేనే సొంతంగా టెక్స్ట్ రూపంలో తయారు చేసి ఒక వండర్ఫుల్ వీడియో అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ వీడియో చూస్తూ మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి లైక్ కూడా చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం ఇంత కష్టపడి చేసినటువంటి ఈ వీడియో ఎక్కువ మంది కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నాకు ఇంకా మోటివేషన్గా లభించి ఇంకా ఎక్కువ వీడియోస్ చేసే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఓకే, సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు ఆన్సర్స్ తెలిసినట్లయితే ఆన్సర్స్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి friends. For example first question answer 3 అనుకోండి. సో ఇలా 1:1.3 లాగా పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చివరగా మీకు టోటల్గా 10 క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో 10 క్వశ్చన్స్ సంబంధించి 9 క్వశ్చన్స్ కరెక్ట్ అయినట్లయితే ఇట్లా 9/10 టోటల్ క్వశ్చన్స్ కరెక్ట్ అయినట్లుగా ఈ విధంగా పంపించే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకోకుండా వెళ్ళిపోదాం. ఈడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సూఫీలు అనగా ఇస్లాం మత సన్యాసులు, హిందూ మత సన్యాసులు, క్రైస్తవ మత సన్యాసులు, శైశవ మతాచార్యులు. సో ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి friends. Very easy question and ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ సూఫీలు అంటే ఏంటంటే ఇస్లాం మత సన్యాసులనే సూఫీలు అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ అద్వైత మత స్థాపకుడు ఎవరు? సో అద్వైత మత స్థాపకుడు ఎవరు అంటే ఇక్కడ రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, శంకరాచార్యులు, కబీరు. సో అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే. ఇక్కడ అద్వైత మత స్థాపకుడు ఎవరంటే శంకరాచార్యులు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలాసార్లు మనకి టెట్ కానీ DSCలో కానీ రావడం జరిగింది, గమనించాలి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్.
ఎస్, ఆత్మకు పరమాత్మకు తేడా లేదని చెప్పిన భక్తి ఉద్యమకారుడు రామానుజాచార్యులు, శంకరాచార్యులు, మిథ్యాచార్యులు, గురునానక్. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఆప్షన్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ ఆత్మకు పరమాత్మకు తేడా లేదని చెప్పిన భక్తి ఉద్యమకారుడు ఎవరంటే ఇక్కడ శంకరాచార్యుడు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ తమిళ రామాయణమును రచించినది, ఇక్కడ తమిళ రామాయణమును రచించింది ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కంబన్, అదేవిధంగా బసవేశ్వరుడు, తులసీదాసు, లక్ష్మణదాసు. అంటే తమిళ రామాయణమును రచించినటువంటి వ్యక్తి ఎవరంటే కంబన్. అంటే ఆప్షన్ 1 అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ప్రతి వీడియోలో కూడా ఒక మీకు వర్క్ లాగా ఒక బిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సో ఇది ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేసిన ఆన్సర్ అనేది అది రైట్ are wrong అనేది మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. రామచరిత మానస్ హిందీ రామాయణమును రచించినది బసవేశ్వరుడు, కంబన్, వాల్మీకి, తులసీదాస్. ఈ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భగవంతుడి దృష్టిలో అన్ని కులాల మతాల ప్రజలు సమానమని బోధించిన భక్తి ఉద్యమకారుడు ఎవరు అని ఇవ్వడం జరిగింది. గురునానక, కబీర, వల్లభాచార్యుడ, రామానుజుడ. సో ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఏంటంటే భగవంతుడి దృష్టిలో అన్ని కులాల మతాల అదేవిధంగా ప్రజలు సమానమని బోధించిన భక్తి ఉద్యమకారుడు ఎవరంటే ఇక్కడ గురునానక్. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి, తొలి భక్తి ఉద్యమ ప్రబోధకుడు కబీరు, మధ్వాచార్యులు, వల్లభాచార్యులు, రామానుజాచార్యులు. ఇక్కడ తొలి భక్తి ఉద్యమ అంటే ఇక్కడ తొలి భక్తి ఉద్యమ ప్రబోధకుడు చూసుకున్నట్లయితే సో ఇక్కడ ఆప్షన్ 4 రామానుజాచార్యులు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. బసవ పురాణం కన్నడ రామాయణమును రచించింది బసవేశ్వరుడు, తులసీదాసు, మల్లికార్జునుడు, కబీరు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే బసవ పురాణం కన్నడ రామాయణమును రచించింది ఇక్కడ సో బసవేశ్వరుడు, అంటే ఆప్షన్ 1 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఎస్ ఇక్కడ భక్తి సూఫీ ఉద్యమాల వల్ల మధ్యయుగంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏంటని ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ హిందూ ముస్లిం సమైక్యత, ప్రాంతీయ భాషల అభివృద్ధి, ఇక్కడ ఉర్దూ భాష అభివృద్ధి అన్నీ సరైనవే. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం చూడండి. సో భక్తి సూఫీ ఉద్యమాల వల్ల మధ్యయుగంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏంటంటే హిందూ ముస్లిం సమైక్యత అనేది జరిగింది. అదేవిధంగా ప్రాంతీయ భాషల అభివృద్ధి కూడా, ఉర్దూ భాషల అభివృద్ధి, అంటే ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, అన్నీ సరైనవే. ద్వైత మత స్థాపకుడు ఎవరు? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ద్వైత మత స్థాపకుడు వచ్చేసి ఇక్కడ మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, శంకరాచార్యులు, రామానుజుడు అని ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మధ్వాచార్యులు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అద్వైత మత స్థాపకుడు వచ్చేసి శంకరాచార్యులు, ద్వైత మత స్థాపకుడు వచ్చేసి ఇక్కడ మధ్వాచార్యులు. గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇప్పటి వరకు ఎవ్వరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్నటువంటి అందరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆల్ అనే దాంట్లో ఉంచుకోండి. అదేవిధంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి. ఓకే, సో ఇక్కడ మనకి ఈ పేపర్లో అంటే అక్కడ ఎగ్జామ్ పెట్టిన తర్వాత పేపర్ కింద మనకి మోటివేషన్ లాగా ఒక మంచి కొటేషన్ అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాన్ని ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఎస్, ఓర్పు చాలా చేదుగా ఉంటుంది కానీ ఫలితం అనేది మధురంగా ఉంటుంది. ఎస్ ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ ఎప్పుడా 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 అని టెన్షన్ పడుకోకుండా చాలా ఓర్పుగా నేర్పుగా ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో మనం ఆ నోటిఫికేషన్లో అర్రీబర్రీగా చదవడం కంటే ఇప్పటి నుంచే మంచిగా కన్సిస్టెన్సీగా టైంని సద్వినియోగం చేసుకొని ఓర్పుగా చదవండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది మనకి మనం అనుకున్న లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుతాం friends. Thank you, have a nice day. ఇలాంటి మోర్ వీడియోస్ ఖచ్చితంగా నేను అందిస్తాను. సో అందుకని మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి friends. Thank you, have a nice day.